మిత్రద్రోహం నీతికథ. అనగనగా ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. వాళ్ళిద్దరూ పట్టణానికి వెళ్లి వ్యాపారం చేసి చాలా డబ్బు సంపాదించారు. ఊరిలో దొంగల భయం ఎక్కువ కావడంతో సంపాదించిన సొమ్మును ఊరిలోకి తీసుకుని వస్తే ప్రమాదకరమని ఊరికి కాస్త దూరంలో ఉన్న ఒక చెట్టు తొర్రలో డబ్బు మూటను దాచిపెట్టి ఇళ్లకు చేరారు. ఓనాడు సోమయ్యకు దురాశ కలిగింది. ఆ డబ్బునంతా తానే కాజేయాలని భావించాడు. ఒకరోజు రాత్రి గుట్టుచప్పుడు కాకుండా ఆ చెట్టు దగ్గరకు చేరి డబ్బు మూటను బయటికి తీసి ఎవ్వరి కంటా పడకుండా అపహరించుకుపోయి ఇంట్లో దాచుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత రామయ్య, సోమయ్యలు ఇద్దరూ కలిసి దాచిపెట్టిన చెట్టు వద్దకు పోయి చూడగా డబ్బు మూట కనిపించలేదు. సోమయ్య ఆగ్రహంతో రామయ్యను దూషించాడు. మిత్రద్రోహి, నీవే డబ్బును దొంగిలించావు. డబ్బును ఇక్కడ దాచిపెట్టినట్లు మనిద్దరికి తప్ప మరెవ్వరికీ తెలియదు. నీవే దొంగతనంగా వచ్చి డబ్బును ఎత్తుకుపోయావు. మిత్రుడు తనను అనుమానించడంతో రామయ్యకు ఏం చేయాలో పాలుపోలేదు. నేను ఏ పాపం ఎరుగను, దైవసాక్షిగా నేను ఆ డబ్బును దొంగిలించలేదు అంటూ ప్రమాణం కూడా చేశాడు. సోమయ్య నమ్మలేదు. సరికదా ఆ గ్రామాధికారి దగ్గరకు రామయ్యను తీసుకుని వెళ్ళాడు. ఆ పెద్దాయన ఇద్దరు చెప్పింది విన్నాడు.
ఆ డబ్బును రామయ్యే దొంగిలించాడనడానికి నిదర్శనమేంటి?
అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా సోమయ్య ఇలా అన్నాడు. ఆ డబ్బును దాచిపెట్టిన చోట ఉన్న వృక్షమే సాక్ష్యం. కావాలంటే మీరే స్వయంగా వచ్చి విచారించవచ్చు. అందుకు ఆ పెద్దాయన కూడా అంగీకరించాడు. రేపు ఆ చెట్టు దగ్గరికి వెళదామని ఇద్దరిని పంపించివేశాడు. సోమయ్య ఇంటికి వచ్చి గ్రామాధికారి సమక్షంలో జరిగినదంతా తండ్రికి చెప్పాడు. రేపు ఎవ్వరికీ కనిపించకుండా చెట్టుపైన నీవు కూర్చుని డబ్బు రామయ్యే దొంగిలించాడని చెప్పాలి అంటూ తండ్రిని బ్రతిమాలాడు. గత్యంతరం లేక సోమయ్య తండ్రి ఒప్పుకున్నాడు. మరునాడు రామయ్య, సోమయ్య గ్రామాధికారి కలిసి చెట్టు వద్దకు చేరుకున్నారు.
వృక్షరాజా, నీ దగ్గర దాచిన డబ్బును ఎవరు అపహరించారో నిజం చెప్పు.
అని చెట్టును అడిగాడు గ్రామాధికారి. అప్పుడు చెట్టుపైన దాక్కుని ఉన్న సోమయ్య తండ్రి, ఆ డబ్బును రామయ్యే దొంగిలించాడు, అందులో ఎలాంటి సందేహం లేదు అని అన్నాడు. ఆ మాటలు విని గ్రామాధికారికి అనుమానం వేసింది. వెంటనే చెట్టు మొదట్లో కొంత ఎండుగడ్డి వేసి మంట పెట్టించాడు. కొంతసేపటికి ఆ మంటల వేడిని తట్టుకోలేక చెట్టు మీద దాక్కుని ఉన్న సోమయ్య తండ్రి లబోదిబోమని అరుచుకుంటూ క్రిందకి దూకాడు. గ్రామాధికారి అసలేం జరిగిందో చెప్పమని అతడిని గట్టిగా గద్దించాడు.
అయ్యా, నన్ను క్షమించండి. నా కొడుకైన సోమయ్యే ఆ డబ్బును దొంగిలించాడు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ నాటకం నా చేత ఆడించాడు. రామయ్య నిర్దోషి అని అంతా చెప్పేశాడు. తర్వాత ఆ పెద్దాయన సోమయ్య ఇంట్లో ఉన్న మొత్తం డబ్బును తెప్పించి రామయ్యకి ఇప్పించాడు. తప్పు చేసిన సోమయ్యను శిక్షించాడు. ఈ కథలో నీతేమిటంటే, ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్లే పడతారు. మాయా జింక. అనగనగా ఒక అడవికి రాజు సింహం. అది చాలా మంచిది. ఆ అడవిలో ఉన్న మిగిలిన జంతువులను అది ఎంతో ప్రేమగా చూసేది. దాంతో అన్నీ కలిసిమెలిసి జీవించేవి. ఒకనాడు మృగరాజు అడవిలో సంచరిస్తూ ఉండగా ఎదురుపడిన జింక ఒకటి సింహాన్ని చూసి భయంతో పరుగులు తీసింది. సింహం కూడా ఆ జింకను వెంబడించి అడ్డుకుంది.
ఎవరు నీవు? ఎందుకు ఇక్కడికి వచ్చావు?
మృగరాజా, నేనింతకాలం వేరే చోట ఉండేదానిని. నిన్ననే తప్పిపోయి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నా వాళ్ళంటూ ఎవరూ లేరు. అందుకే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నాను. మిమ్మల్ని చూడగానే ఎక్కడ మీకు ఆహారం అవుతానో అనే భయంతో పరుగులు తీశాను. నన్నేం చేయొద్దు, నన్ను విడిచిపెట్టండి.
ఆ మాటలు విన్న సింహం నవ్వి ఇలా అన్నది.
భయపడకు, నిన్నేం చెయ్యను. ఈ అడవిలో పెద్ద జంతువు అయినా చిన్న జంతువు అయినా అంతా సమానమే. ఒకరిని వేరొకరు వేటాడుకోరు. అంతా కలిసిమెలిసి ఉంటారు. పైగా సహాయపడతారు. ఈ విషయం నీకు తెలియక నన్ను చూసి భయంతో పరుగులు తీశావు
అని మిగిలిన జంతువులను పిలిచి అందరికీ ఆ జింకను పరిచయం చేసింది. అన్నీ జింకను వెంటనే తమలో కలిపేసుకున్నాయి.
నేను ఎంత అదృష్టవంతురాల్ని! నాకు ఇలాంటి మిత్రులు దొరకడం చాలా ఆనందంగా ఉంది. నా వాళ్లకు దూరం అయ్యాననే బాధే లేదు.
అని ఎంతగానో సంబరపడింది. ఆనాటి నుండి మిగిలిన వాటితో సరదాగా గడపసాగింది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒక రాత్రి కుందేలు ఒకటి మాయం అయింది. దానికోసం మిగిలినవి ఎంత వెతికినా ఎక్కడా కనిపించలేదు. కుందేలు ఏమైంది?
నాకు అదే అర్థం కావడం లేదు.
మీరేం దిగులు చెందకండి. ఏదో చిన్న పని పడి పక్క అడవికి వెళ్ళి ఉంటుంది. వచ్చేస్తుందిలే. మీరు హాయిగా మీ మీ పనులు చూసుకోండి
అన్నది సింహం. ఆ తర్వాత నుండి ప్రతి రాత్రి ఒక్కో జంతువు మాయం కాసాగింది.
మన అడవిలోకి ఏదో దుష్టశక్తి ప్రవేశించినట్టుంది. రాత్రిళ్ళు ఎవరూ బయటకు రాకుండా మీ మీ స్థావరాల్లోనే జాగ్రత్తగా ఉండండి.
అని హెచ్చరించింది సింహం. అయినా తెలివిగల కోతి మాత్రం ఆ రాత్రి అంతా మెలకువగా ఉండైనా సరే అదెవరో కనిపెట్టాలని చెట్టు మీద కూర్చుని కాపలా కాయసాగింది. కొంత సమయం తరువాత ఆ అడవికి కొత్తగా వచ్చిన జింక ఒంటరిగా సంచరించడం గమనించింది. దాని వెనుకే నెమ్మదిగా వెళ్ళింది కోతి. ఆ జింక ఒక నక్కను కవ్వించి నది దగ్గర ఉన్న తన స్థావరానికి రప్పించుకుంది.
ఆ తర్వాత దెయ్యంలా మారి ఆ నక్కను అమాంతం మింగేసింది. ఇదంతా చెట్టుచాటుగా చూసిన కోతి ఆశ్చర్యపోయింది.
ఓహో, ఇదంతా నీ పనా?
వేగంగా వెళ్లి తను చూసిందంతా మృగరాజుకు వివరించింది.
మన మిత్రులను మాయం చేస్తున్నది ఆ మాయాజింక అన్నమాట. దానికి సరైన బుద్ధి చెప్పాలి. కాని అందుకు మన బలం సరిపోదు. అందరం వెళ్ళి వనదేవతను ప్రార్థిద్దాం.
అని నిశ్చయించింది. మరుసటి ఉదయాన్నే వెళ్లి జంతువులన్నీ తమ కష్టాన్ని వనదేవతకు చెప్పుకున్నాయి. వనదేవత శక్తి రూపంలో సింహంలోకి ప్రవేశించింది. ఆ రోజు రాత్రి మళ్లీ ఆహారం కోసం జింక వేట ప్రారంభించింది. దానికి ఒంటరిగా సింహం కనిపించడంతో
లాలలలాలాలాలాలాలా. అబ్బా, ఎంత ఆహారమో!
దానిపై దూకింది. దైవశక్తి కలిగిన సింహం తన పంజా విసిరి మాయాజింకను చంపేసింది. ఆ తర్వాత నుంచి అడవిలో జంతువులన్నీ హాయిగా జీవించసాగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, దైవశక్తి ముందు దుష్టశక్తి తలవంచక తప్పదు. గద్ద కాకి నీతి కథ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డునే ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద జంట కాకులు నివసిస్తూ ఉండేవి. వాటిల్లో ఆడకాకి కాస్త నెమ్మదస్తురాలైతే మగకాకి మాత్రం చాలా మూర్ఖంగా ఉండేది. ఒకనాడు అందంగా హంసలా మారి నదిలో హాయిగా విహరించాలని దానికి కోరిక పుట్టింది.
వద్దు వద్దు, అది మీకు ఎంత మాత్రం మంచిది కాదు. నా మాట వినండి.
అని ఆడకాకి ఎంత చెబుతున్నా వినకుండా హంసలా రంగు మార్చుకుని నదిలో తిరగడానికి అన్ని ప్రయత్నాలు చేసింది. అందంగా హంసలా మారడం కాదు కదా, చివరికి చిక్కి శల్యమై వాటి ముందే నవ్వులు పాలైంది. నదిలో ఒక మునక వేసి తిరిగి మామూలుగా మారి వచ్చి మారు మాట్లాడకుండా ఆడకాకి పక్కనే కూర్చుంది. అలా కొంతకాలం గడిచింది. ఆ కాకులు ఉండే ప్రాంతానికి దగ్గరలోనే ఉన్న కొండ మీద గద్ద ఒకటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అది కొండ మీద నుంచి ఎగురుకుంటూ వచ్చి ఆ ప్రాంతంలో చాలాసేపు తిరుగుతూ ఉండేది. ఎంత దూరాన్నున్న వాటినైనా స్పష్టంగా చూడగలిగే కళ్లను బహుమతిగా పొందిన గద్ద పైనుండే తన ఎరను గుర్తించి వేగంగా ఎగురుకుంటూ వచ్చి దాన్ని ఎగరేసుకుపోయేది.
ఆ గద్ద చేసే పనులను రోజూ కాకులు గమనిస్తూ ఉండేవి.
నా ముందు ఆ గద్ద ఏమీ గొప్ప కాదు. గాలిలో ఎగరడం, తీక్షణంగా చూడడం, అమాంతం ఎత్తుకుపోవడం, అది చేసే పనులను నేను చాలా సులభంగా చేయగలను
అన్నది మగకాకి.
అదిగో మళ్ళీ అది చేసే పని అది చేస్తుంది. మనం చేసే పని మనం చేస్తాం. అంతేగాని మూర్ఖంగా ఆలోచించకు.
అన్నది ఆడకాకి. అయినా ఈసారైనా తానేంటో నిరూపించుకోవాలనుకుంది మొండికాకి. ఒకనాడు గద్ద ఆకాశంలో తిరుగుతున్నప్పుడు పొదల మధ్య నుండి కుందేలు పిల్ల బయటకు వచ్చింది. దానిని ఆకాశంలో ఉన్న గద్ద చూసింది. అది గమనించిన మగకాకి ఆడకాకి చెబుతున్నా వినిపించుకోకుండా ఆ కుందేలు పిల్ల కోసం వేగంగా ఎగురుకుంటూ వెళ్ళింది. ఇంతలోనే అంతకంటే వేగంగా వచ్చిన గద్ద ఆ కుందేలును తన్నుకుపోయింది. విచారంగా చెట్టు మీదకి వచ్చి కూర్చున్న కాకి కోపంగా ఇలా అనుకున్నది.
నా ఆహారాన్ని ఎగరేసుకుపోవడం ఏమంత గొప్పతనం కాదు. ఈసారి చెబుతాను దాని పని.
ఇక చెప్పి ప్రయోజనం లేదని ఆడకాకి మౌనంగా ఉండిపోయింది. మరునాడే కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుకను కాకి చూసింది. ఇక సమయం వృధా చేయకుండా వేగంగా క్రిందకి దూసుకెళ్ళింది. అచ్చం గద్దలాగే తన గోళ్లతో ఎలుకను పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఇంతలోనే ఎలుక కాకిని చూసి తెలివిగా తప్పించుకుంది. కాకి మాత్రం తన వేగాన్ని నియంత్రించుకోలేకపోయింది. అంతే వేగంగా వెళ్లి ఢామ్మని చెట్టుకు గుద్దుకుంది.
అమ్మో, చచ్చాను దేవుడోయ్!
అని నొప్పితో గట్టిగా అరిచింది. అప్పుడే అక్కడికి వచ్చిన గద్ద,
వేటాడడం అంత సులభం కాదు. ఇక నుండి నాలా చేయాలని ప్రయత్నించుకో. అది నీ ఆరోగ్యానికి మంచిది కాదు.
అని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మనం ఎప్పుడూ ఎవ్వరిని అనుకరించకూడదు. దేవుడిచ్చిన సామర్థ్యాలతో సంతోషంగా జీవించాలి.